Hi, welcome to our channel. ఆంధ్రప్రదేశ్లోని వృద్ధులకి జనవరి ఒకటో నెల పెన్షన్ పథకం ద్వారా మూడు వేల ఐదు వందల రూపాయలు అందనున్నాయి. ఎవరెవరికి ఈ మూడు వేల ఐదు వందల రూపాయలు ysr pension కానుకతో పాటు అందనున్నాయో పూర్తి సమాచారాన్ని వీడియోలో తెలుసుకుందాం. మీరు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ని విజిట్ చేస్తున్నట్టయితే రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని, దాని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో రూపొందించే ఎలాంటి ఇన్ఫర్మేషన్ అయినా అందరికంటే ముందుగా మీ మొబైల్లో నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. వీడియోని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియోని సమాచారం మీకు నచ్చినట్లయితే లైక్ చేసి వీలైనంత మందికి షేర్ చేయండి. ఆంధ్రప్రదేశ్లో పెరిగిన పెన్షన్ని జనవరి నెల ఒకటవ తేదీ నుంచి ysr pension kanuka ద్వారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మూడు వేల రూపాయలని అందించనుంది. దీనితో పాటు ఎవరైతే డ్వాక్రా మహిళల్లో అరవై సంవత్సరాల వయసు నిండి ఉండి అభయహస్తం పథకం ద్వారా దరఖాస్తు చేసుకుని ఉంటారో వారికి ysr pension kanuka మూడు వేల రూపాయలతో పాటు అభయహస్తం పథకం ద్వారా అందించే ఐదు వందల రూపాయల పెన్షన్ కలుపుకొని జనవరి నెల పెన్షన్లో మూడు వేల ఐదు వందల రూపాయలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అందించనుంది. ఈ పెరిగిన మూడు వేల రూపాయల పెన్షన్ అనేది ysr pension kanuka ద్వారా లబ్ధి పొందే ప్రతి ఒక్కరికి వర్తించనుంది. అలాగే మూడు వేల ఐదు వందల రూపాయల పెన్షన్ అనేది డ్వాక్రా మహిళగా ఉంటూ అరవై సంవత్సరాల వయసు నిండి ఉండి అభయహస్తం పథకంలో వారి యొక్క పేరు నమోదు చేసుకొని ఉంటారో వారికి మాత్రమే మూడు వేల ఐదు వందల రూపాయల పెన్షన్ని పొందనున్నారు.